భారతదేశము ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలని, దేశ ప్రజలందరినీ సంఘటితం చేసేటువంటి విధంగా దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత తొమ్మిది సంవత్సరాలుగా చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు సాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి లాగా సంకల్పంతో viksit bharat sankalp yatra పేరుతో మోడీ గ్యారంటీ వ్యాన్స్ అన్ని బస్తీల్లో, అన్ని గ్రామాల్లో దేశ దేశమంతా తిరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి హైదరాబాద్లో నింబోలడ్డలో ఇదే రకమైనటువంటి కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా పేదవాళ్ళకందరికీ కూడా మరి బ్యాంకులకు సంబంధించినటువంటి రుణాలకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేయడము, ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేయడము, మెడికల్ క్యాంపు నిర్వహించడము, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాల విషయంలో తెలుసుకోవడము, ఈ రకంగా దేశమంతా కూడా మరి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మనకందరికీ తెలుసు, ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఒక నీతివంతమైనటువంటి ఒక మరి ప్రభుత్వము పనిచేస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాము. ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వము ఈరోజు ముందుకెళ్తూ ఉంది. రానున్న రోజుల్లో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో మరి వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా అధికారంలో రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఆ దిశలోనే ఈరోజు ఎక్కడ చూసినా కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ రావాలనేటువంటి ఆకాంక్షతో అన్ని వర్గాల ప్రజలు, ధనిక పేదాని లేకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారిని మద్దతు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి మెజార్టీ సీట్లు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నాం.